Friends, eighteenth April two thousand twenty five. ఏం మందు ప్యాకెట్ అని ట్రాక్టర్లోకి వేస్తున్నాను అనుకుంటున్నాను. ఇంటి దగ్గర నుండి మొత్తం మందు ప్యాకెట్లు, వేరుశనగ విత్తనాలు, అదేవిధంగా మూడున్నర క్వింటాల్ విత్తనాలు తీసుకుని వెళ్తున్నాను. నేను మా మా బావ మొత్తం అన్ని వేస్తున్నాను ట్రాక్టర్లకి. మా బావ పనిగా పెట్టుకున్నాను. ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి మొత్తం వేరుశనగ విత్తనాలు, మందు ప్యాకెట్లు, అదేవిధంగా అన్నం తీసుకుని పెట్టేసుకుని ట్రాక్టర్లో తీసుకుని వెళ్ళాము. అక్కడ దించేసాము. మా అమ్మని పిలుచుకొచ్చి పూజ చేయించాను. ఈ విధంగా విత్తనం వేసేటప్పుడు మాకు పూజ చేయడం అలవాటు. మాకు మా అమ్మని పిలుచుకొచ్చి ట్రాక్టర్ పూజ చేయించాను అనమాట విత్తనం వేసేటప్పుడు. అందుకని అమ్మ నీరు తీసుకొచ్చి విత్తనం వేసే ట్రాక్టర్ గొర్రెకు మొదటిగా మొదటి భాగాన బంపర్కు నీరు నీరు పోసి కడిగేసి కుంకుమ పసుపు పెట్టేసి, ఈ విధంగా ప్రతిసారి పంట పెట్టే ముందర, ఏ విత్తనం వేసే ముందర ఈ విధంగా టెంకాయ కొట్టి పూజ చేసి దేవునికి నమస్కరించుకొని బాగా పంట పండాలని ఉద్దేశించి ఈ విధంగా దేవునికి పూజ చేస్తామన్నమాట ప్రతిసారి. ఈ విధంగా మా అమ్మ ట్రాక్టర్ గొర్రె బంపరు నీట్గా కడిగేసి వాటర్తో ఈ విధంగా కుంకుమ పసుపు పెట్టేసి దేవునికి నమస్కరించి కొబ్బరికాయ ఊదికడ్డి వెలిగించి కొబ్బరికాయ కొట్టేస్తాం. డే సిక్స్ వేరుశనగ పంట సాగు చేసేటప్పుడు దేవునికి నమస్కరించుకొని పూజ చేసుకుని టెంకాయ కొడతాం. ఈ విధంగా చూడండి, మా అమ్మ మా అమ్మ పూజ చేసి నమస్కరించుకొని పూజ చేస్తుంది. ఈ విధంగా టెంకాయ కొడుతుంది కూడా. ఈ విధంగా పంట సాగు చేసేటప్పుడు ఈ విధంగా దేవునికి నమస్కరించుకొని కొబ్బరికాయ కొడతారో లేదో కూడా కామెంట్ తెలియజేయ మర్చిపోకుండా, పూజ చేస్తారో లేదో కూడా కామెంట్ తెలియజేయ మర్చిపోకు. అమ్మ కొబ్బరికాయ కొట్టేసి కొబ్బరి నీళ్ళు పూజ చేసిన కొబ్బరి నీళ్ళు నాకు ఇస్తుంది, తాగి తాగాను. మా నాన్న కొంచెం పని రాలేదు, అందుకని మా అమ్మ నేను మాత్రమే మొత్తం అంతా పని చూసుకున్నాను. మా బావని పనిగా పెట్టుకున్నాను. మొత్తం మా బావ విత్తనాలు కలిపేసుకుంటూ అదే విత్తనాలు ట్రాక్టర్ లేక పోస్తున్నాను. నేను కూడా కొంచెం పని చేశాను, బాగా పని చేశాము. పూజ అయిపోయిన తర్వాత నేను మా బావ విత్తనం అన్ని కలుపుకున్న తర్వాత మొత్తం అన్ని విత్తనాలు సంచిలోకి పోసుకునే విధంగా ట్రాక్టర్ గొర్రెలోకి విత్తనం పోస్తూ పోస్తున్నాము. ట్రాక్టర్ విత్తనం విత్తే గొర్రెలోకి పోస్తున్నాము. ఈ విధంగా సంవత్సరం ఏ వెరైటీ విత్తనం సాగు చేస్తున్నారో కామెంట్లో తెలియజేయ మర్చిపోకుండా. మేము కే సిక్స్ వెరైటీ విత్తనం సాగు చేస్తున్నాము. విత్తనం విత్తేటప్పుడు ఎద్దులతో లేక ట్రాక్టర్తో విత్తుతున్నారో లేదో కూడా కామెంట్లో తెలియజేయ మర్చిపోకోకుండా, ఏ పద్ధతి యూజ్ చేస్తున్నారో కూడా కామెంట్లో తెలియజేయ మర్చిపోకుండా. ఈ విధంగా నేను మా బావ మొత్తం అన్ని విత్తనాలను కలుపుకొని వేరు పురుగు కొట్టకుండా మందు కలుపుకొని ఈ విధంగా ట్రాక్టర్ కూడా ఈ విధంగా చేస్తారో లేదో కామెంట్లో తెలియజే.